సంవత్సరం క్రోధి నామ సంవత్సరం. క్రోధి అనగానే ఇప్పుడు మన సోదరుడు చెప్పినట్టుగా ఏదో క్రోధం ఇవన్నీ ఉంటాయి అంటున్నాడు. వాస్తవం కూడా క్రోధము అంటే కోపము, ఆక్రోశం ఇవన్నీ ఉన్నాయి. ఈ క్రోధినామ సంవత్సరానికి అధిపతి వైశుంకుడు అని ఒక ఆయన. ఆయన ఏం చెప్పాడంటే ఈ సంవత్సరం గురించి, క్రోధినామ సంవత్సరం క్రోధో విష్ణో కులక్షేదో, ఆ విష్ణు సహస్రంలో వస్తుంది క్రోధి. క్రోధాకారాంకుశోజ్వలాయై నమో నమః లలితా సహస్రంలో వస్తుంది. ఈ క్రోధినామ సంవత్సరంలో సాక్షాత్ లలితాంబ, సాక్షాత్ మహావిష్ణువు కూడి ఉన్నటువంటి సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరం మనకి ఒక సందేశాన్ని ఇచ్చింది. ఏమిటా సందేశం అంటే, నిన్నటి పరిస్థితి గురించి నిరాశ వద్దు, రేపటి పరిస్థితి గురించి అత్యాశ వద్దు, ప్రస్తుత పరిస్థితి గురించి ఆవేశం వద్దు అని మనకు సూచన ఇచ్చింది. ఈ క్రోధినామ సంవత్సరం ఇచ్చే సూచన, నిన్నటి పరిస్థితి ఆలోచించుకుని నిరాశ పడకు, రేపటి పరిస్థితి గురించి అత్యాశ పడకు, ప్రస్తుత పరిస్థితి గురించి ఆందోళన చెందకు, ఆవేశపడకు, ఆలోచించు, అందరితో ఆలోచించాలా.